ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. నా ఛానల్ వ్యూయర్స్ అందరికీ ధన్యవాదాలు. Welcome to my channel Sri triple seven vlogs. Hi friends, how are you? కొంతమంది భక్తులు మల్లమ్మ కన్నీరు ఆలయాన్ని దర్శించి వెళ్ళిపోతుంటారు. కానీ ఆ పక్కనే ఉన్న పురాతన శివాలయం, మల్లమ్మ వాడిన వస్తువులు చూడకుండా వెళ్తుంటారు. ఇప్పుడు వాటి గురించి తెలుసుకుందాం. మల్లమ్మ వారిని దర్శించి బయటకు వచ్చేటప్పుడు మెట్లు దిగగానే ఎడమవైపు తిరిగి పది అడుగులు ముందుకు వెళ్తే పురాతన శివాలయం, దాని ముందు స్వచ్ఛమైన నీరు కలిగిన ఊట బావి, ఆ పక్కనే ఉన్న వృక్షం దగ్గర నాగులకు పూజలు చేసి కోరికలు తీరుటకు ముడుపులు సమర్పిస్తారు. మరికొందరు భక్తులు తమ కోరిక నెరవేరుతుందో లేదో తెలుసుకొనుటకు మల్లమ్మ వారు వాడిన రోలులో ఎటువంటి సపోర్ట్ లేకుండా రోకల్ని నిలబెట్టి చూస్తారు. వీడియోలో కనపడిన విధంగా రోకలి నిలబ నిటారుగా నిలబడితే తమ కోరిక నెరవేరుతుందని సంబరపడతారు. ఒకవేళ రోల్లో రోకలి నిలబడకుంటే తమ కోరిక నెరవేరదని భక్తుల విశ్వాసం.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. శ్రీశైలం గురించి మీకు ఏవైనా డౌట్లు ఉన్న యెడల కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః.